ఈ వీడియోలో Tajmahal నిర్మాణంలో దాగున్న రహస్యాలను తెలుసుకుందాం. ప్రేమకు ప్రతిరూపమైన ఈ Tajmahal నిర్మాణంలో ఏనుగులను ఉపయోగించారని మీకు తెలుసా? Tajmahal ఉన్న ఈ ప్రాంతంలో ఒకప్పుడు శివాలయం ఉండేదా? అసలు షాజహాన్ Tajmahalని తెల్లరాళ్ళతోనే కట్టాలని అనుకున్నాడా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం, వచ్చేయండి. 1632లో ప్రారంభమైన ఈ Tajmahal నిర్మాణంలో దాదాపు 1000 ఏనుగులను ఉపయోగించారంట. ఏనుగులను పెద్ద పెద్ద రాళ్లను పైకెత్తడానికి ఉపయోగించేవారు. 22,000 కూలీలు 22 సంవత్సరాల పాటు శ్రమిస్తే ఈ అద్భుత కట్టడం ఇప్పుడు ఇలా ప్రతిబింబిస్తుంది. Tajmahal నిర్మాణంలో విలువైన రత్నాలను, రాసులను వాడారంట. అయితే బ్రిటిష్ సామ్రాజ్యం అధికారంలోకి వచ్చాక వాటన్నిటిని దోచుకెళ్లారని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. షాజహాన్కి అయితే ఒక ఆశ ఉండేదంట, యమునా నది తీరంలో దొరికే నల్ల చలువరాయితో Tajmahalని నిర్మించాలని. ఆ కోరికైతే ఆయనకి తీరలేదట. Tajmahal భూకంపాలను, సునామీలను తట్టుకుని ఎక్కువ కాలం దృఢంగా ఉండడం కోసం అందులో ప్రత్యేకమైన కలపను, తారును కలిపి దృఢంగా కట్టారంట. Tajmahal ఉన్న ఈ ప్రాంతంలో ఒకప్పుడు శివాలయం ఉండేదని చెప్తూ ఉంటారు. Tajmahalపై చంద్రకాంతి పడినప్పుడు అది రజత వర్ణంలో కనిపిస్తుందంట. అలానే ఉదయం పసుపు వర్ణం, సాయంత్రం గులాబీ వర్ణంలోకి మారుతుందంట. ప్రేమకు చిహ్నమైన ఈ Tajmahal నిర్మాణంలో ఇంకా ఎన్నో రహస్యాలున్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.